తులారాశి వారికి విశేషించి ఆగస్టు మాసం రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం ఈ రకమైనటువంటి గ్రహస్థితి ఉంది. తులారాశి వారికి ఈ మాసంలో గురుడు అష్టమ స్థానంలో సంచరించడం, తులారాశి వారికి శని పంచమంలో అనుకూలంగా ఉండడం, ఇక తులారాశి వారికి లాభంలో బుధ శుక్రులు, విశేషించి దశమంలో రవి యొక్క సంచారం చేత తులారాశి వారికి వృత్తి ఉద్యోగ వ్యాపార పరంగా ఈ మాసం విశేషించి కలిసి వచ్చేటువంటి మాసం. అష్టమ గురుడు ప్రభావం చేత ఆరోగ్య విషయాలు కొంత ఈ మాసంలో జాగ్రత్తలు వహించాలి. తులారాశి వారికి కుటుంబ సౌఖ్యం, ఆనందం, వ్యాపారంలో లాభాలు, విశేషించి ఉద్యోగస్తులకు ఉద్యోగంలో శుభ ఫలితాలు కనబో కనబడబోతున్నాయి. తులారాశి వారికి వృత్తి ఉద్యోగ వ్యాపార పరంగా కొంత వృద్ధి మార్పు తెచ్చేటువంటి మాసంగా ఆగస్టు రెండు వేల ఇరవై నాలుగు చూడాలి. తులారాశి రైతాంగం, సినీ రంగం వారికి ఈ మాసం మధ్యస్థ ఫలితాలు కనబడబోతున్నాయి. తులారాశి విద్యార్థులకి మధ్యస్థ నుండి అనుకూల ఫలితాలు ఈ మాసం ఉన్నాయి. తులారాశి వారు మరింత శుభ ఫలితాలు ఈ మాసంలో పొందాలి అనుకుంటే గురు దక్షిణామూర్తి స్తోత్రాన్ని పఠించుకోవడం, అలాగే తులారాశి వారు దశరథ ప్రోక్త శని స్తోత్రాన్ని, నవగ్రహ పీడార స్తోత్రాన్ని పఠించాలని సూచిస్తున్నాను. నాకున్నటువంటి పరిజ్ఞానం మేరకు చిలకమర్తి పంచాంగరీత్యా దృక్ సిద్ధాంత పంచాంగ గణితం ఆధారంగా ఆర్టీవీ ప్రేక్షకులకి ఆగస్టు మాసం రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం మేషరాశి నుండి మీనరాశి వరకు ఉన్నటువంటి గోచారపరమైనటువంటి ఫలితాలు మీకు అందించాను. నమస్కారం. మీ చిలకమర్తి ప్రభాకర్ చక్రవర్తి శర్మ.